కొత్త స్టోర్ ఓపెన్ అవబోతుంది KPHB.
K P H B eleventh branch Missamma exclusive Kanchipattu store. ఇది మొత్తం కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన showroom opening, K P H B first road, మన కమాన్కి డౌన్ దిగగానే ఫస్ట్ లెఫ్ట్ అండి, immediate first left, H D F C bank పక్కన.
First phase.
సో తప్పనిసరిగా అందరూ యాజ్ యూజువల్గా అన్ని బ్రాంచెస్ ఎలా అయితే సూపర్ హిట్ చేశారో ఈ బ్రాంచ్ని కూడా సూపర్ హ్యూజ్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ ఈ ఈ లొకేషన్లోనే ఎందుకు చేశాము అంటే కేపీహెచ్బిలో హ్యూజ్ పాపులేషను, బాగా షాపింగ్ అడ్డా. సో అది
ఈవెన్ ఇంటీరియర్స్ కూడా ప్రీవియస్ షాప్స్ లా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది కదా. ఈ లోపు ఎప్పుడు వేస్తారు మళ్ళీ?
షార్ట్ నేను మిస్సమ్మకి వచ్చానండి.
ఎప్పటికప్పుడు వేస్తారు వాళ్ళు.
ఇదిగో ఇదే వీడియో స్టార్ట్ అవుతుంది, మాట్లాడదాం. వీడియో అనుకుంటాం, ఇది మన ముచ్చటనే ఎక్కువ అయిపోతుంది. సో ఈ వీడియోని ఎందుకు పిలిచారు ఇప్పుడు మన స్టోర్?
ఇప్పుడు సీరియస్గా ఎందుకు చెప్తున్నారు ఈ విషయం?
మీరు సీరియస్గా చెప్తే కొంచెం భయపడతారని.
ఎవరు నేను? ఇది ఇంకా కామెడీ, మామూలు కామెడీ కాదు.
ఇది కామెడీ కాదు. ఆవిడ జుట్టు ఊడకూడదని చెప్పేసి ఏయో వాడు కొన్ని న్యాచురల్వి ఏయో వాడుతున్నారు
దిలీప్ గారు చెప్పొచ్చు కదా, ఇన్ని టెన్షన్లో అసలు ఇన్ని స్టోర్లు ఓపెన్ చేస్తూ ఇన్ని మైండ్ టెన్షన్ పెట్టుకున్నా మీకు ఇంత తిక్కు జుట్టు ఎలా ఉంది?
అలేఖ్య దొరకడం వల్ల.
సరే కానీ నీకేం చేస్తాం, అలేఖ్య వాళ్ళండి, అలేఖ్య వాళ్ళే.
అంతే, అదేనా సీక్రెట్?
అలేఖ్య నన్ను అంత కూల్గా అట్లా ఉంచిద్ది అనమాట. టెన్షన్ పడుతున్నా నేను, ఏ దిలీప్ ఎందుకు టెన్షన్ పడతావు కూల్ అనేది, నేను కూల్ అయిపోతా
అబ్బో,
అట్లా. సో ఇట్లాంటి అలేఖ్య ఉంటే ఇంట్లో అట్లా
అలాగే ఆయన ఆయన మీ హస్బెండ్, నేను ఫ్రెండ్ కదా, అది కొంచెం నాకు కూడా రావాలి కదా, ఎందుకు రాదు?
ఏంటది అదంటారా?
అది
అంటే మీరు అప్పుడప్పుడే వస్తున్నారు, రోజు కలుస్తుంటే హెయిర్ వచ్చేసింది.
రోజు ఉంటే మీకు కూడా హెయిర్ వచ్చింది ఎక్కువ. అది ఈమెతో తిరగండి కలిసి హెయిర్ గ్యారంటీగా పెరిగిద్ది మీకు కూడా. అది అంతే, ఒక ఆయుర్వేద మంత్రం అనమాట అలేఖ్య.
అది అంతే ఇంకా.
సో ఈరోజు ఏంటి షూటింగ్ అంటే కొత్త స్టోర్ ఓపెన్ అవబోతుంది KPHB.
K P H B eleventh branch Missamma exclusive Kanchipattu store. ఇది మొత్తం కూడా అంటే ఎక్స్క్లూజివ్ అంటే మైసూర్ క్రేప్, బెనారస్ కథాను, కంచిపట్టు శారీసు, మంగళగిరి పట్టు, కడ్డీ జార్జెట్స్, అంత ప్రీమియం కలెక్షన్స్ అన్నీ కూడా ఈ స్టోర్లో ఉండబోతున్నాయి. అడ్రస్ వచ్చి K P H B first road, down దిగుతుంటాం కదా, ఈ డౌన్ కమాను, ఆ డౌన్ దిగగానే ఇమ్మీడియట్గా ఫస్ట్ లెఫ్ట్.
first కమాన్ ఉంటుంది, కమాన్ ఉంటుంది.
కానీ అది అసలు సూపర్ కాంపిటీషన్ ప్లేస్ కదండి,
ఇంకా మార్కెట్ అండి, ఎవరైనా షాపింగ్ చేయాలంటే అక్కడికే వస్తారు.
కాంపిటీషన్లో ఉంటేనే తెలిసిద్ది మజా. అప్పుడు నాకైతే నాకు నిజంగా అదే ఇంట్రెస్ట్. ఈ లేదంటే మనం అంతా మామూలుగా వెళ్తున్నాం అనుకోండి, బోర్ కొట్టిద్ది.
ఎవ్వరు లేని దగ్గర పెట్టకూడదు కదా.
ఛాలెంజ్లు ఉండాలి లైఫ్లో, అప్పుడప్పుడు ఇట్లా విసరాలి.
సో మామూలుగా అయితే మిస్సమ్మ అన్ని బ్రాంచెస్లో సేమ్ స్టాక్ మీరు మెయింటైన్ చేస్తారు, ఎక్కడికి వెళ్ళినా ఇది లేదనకుండా మెయింటైన్ చేస్తారు. బట్ ఇది మటుకి కంచిపట్టు చీరలు ప్యూర్ ఎక్స్క్లూజివ్ అని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఒక ప్రీమియం కాన్సెప్ట్ లాగా ఒక స్టోర్ని డిజైన్ చేద్దాం అని చెప్పి అనిపించింది.
ఆయన కోరికండి ఎప్పుడు కూడా కొంచెం ప్రీమియం, ఒక మంచి డిజైనర్ పట్టు శారీస్ ప్యూర్వి ఎక్స్క్లూజివ్ పెట్టుకోవాలి ఒక దాంట్లో అని చెప్పేసి.
ఆ ఇంటీరియర్స్ కూడా అలా చేయించాలి అన్న ఒక ఒక కోరిక. సో అది
ఈవెన్ ఇంటీరియర్స్ కూడా ప్రీవియస్ షాప్స్ లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే, అండ్ ఈ ఈ లొకేషన్లోనే ఎందుకు చేసాము అంటే కేపీహెచ్బిలో హ్యూజ్ పాపులేషను, బాగా షాపింగ్ అడ్డా. అందుకని అక్కడైతే ఇంకా హ్యూజ్ క్రౌడ్ ఉండిద్ది, షాపింగ్ బాగా వస్తుంటారు. కాబట్టి మెయిన్ ఏంటంటే పెళ్ళిళ్ళు ఇవి ఉన్నోళ్ళు, ఫంక్షన్స్ ఉన్నోళ్ళు ఆ కేపీహెచ్బి అనే లొకేషన్కి రాకుండా అవ్వదు షాపింగ్ కంపల్సరీగా. సో అక్కడైతే ఇలాంటి ప్రీమియం కలెక్షన్, ఇట్లాంటి కంచిపట్టు శారీస్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో అక్కడ సెలెక్ట్ చేసుకొని పెట్టాం అన్నమాట. అది
అండ్ చాలా మంది మైండ్లో రన్ అవుతున్న క్వశ్చన్ ఇప్పుడు నేను మిమ్మల్ని అడగబోతున్నా.
ఏంటో
కొత్త స్టోర్లు పెట్టే వాళ్ళు కొత్త స్టోర్ పెడుతున్నారండి, బిజినెస్లో ఓపెన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మార్కెట్ ఉన్న సిచ్యువేషన్లో నెక్స్ట్ బ్రాంచెస్కి వెళ్ళట్లేదు. మీరు గమనించారో లేదో, చాలా మంది రన్నింగ్ డేస్ని కొంచెం స్టాప్ చేశారు.
ఓకే.
బట్ మీ స్పీడ్ ఇంకా పెరిగింది, ఎందుకు ఇంకా స్టోర్లు ఎక్కువ అవుతున్నాయి, ఏంటి దిలీప్ కాన్ఫిడెన్స్ అని అడుగుతున్నారు.
<laughs> అబ్బాయి ఈ టాపిక్ మీద మాట్లాడుకుంటే ఒక ఫుల్ లెంత్ పెద్ద వీడియో అయ్యిద్ది నేను చెప్పాలంటే.
ఒక గంట పెద్ద వీడియో
నాకైనా ఆన్సర్ కావాలి కదా, ఇప్పుడు నేను నన్ను డైరెక్ట్గా అడుగుతారు కదా, నేను చెప్తాను కదా.
సి మీరు అన్నట్టుగా నిజంగానే హెవీ కాంపిటీషన్ అయిపోయింది.
కాంపిటీషన్
హెవీ కాంపిటీషన్ అసలు, అంటే అసలు కొంచెం కాదు, అది చాలా దారుణమైన కాంపిటీషన్ ఉంది. స్పెషల్లీ ఈ శారీస్ బిజినెస్లో ఇంకా ఎక్కువైపోతుంది, అయిపోద్ది, ఇంకా పెరిగిపోద్ది ఇదంతా కూడా. కానీ దీన్ని అంతా తట్టుకొని ఉండాల్సిందే కంపల్సరీగా. ఎప్పటికప్పుడు స్ట్రాటజీస్ మనం మార్చుకుంటా, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్స్ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు మెయిన్గా మెయిన్ పాయింట్ ఏంటంటే కొత్త కలెక్షన్స్, ట్రెండీ డిజైన్స్.
కలెక్షన్స్
ఇక్కడ పలానా డిజైన్ అక్కడ దొరికిద్దంటారా బాబు, అదేదో మన ఇండియాలో అది చివరి దొరికిద్దంట దేశం చివరిలో అంటే వెళ్ళిపోవటమే. నేనైతే వెళ్ళిపోతా అంతే. పొద్దున్న లేచామా, కారా ఫ్లైటా ఏది దొరికితే అది పట్టుకొని వెళ్తా. అంటే అట్లా ఉండాలి కూడా, అది ఉంటేనే ఎగ్జిస్టెన్స్ అనేది ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఎన్న బిజినెస్ అట్లా ఉన్నాయి అందరికీ కూడా. అండ్ మీరు అన్నట్టుగా నిజంగానే చాలామంది బిజినెస్లు తీసేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
కొత్తవి పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు కానీ బ్రాంచెస్ టకటక పెట్టే వాళ్ళు కూడా ఇప్పుడు ఆగారు, కొంచెం ఆ బ్రేక్ అయితే ఇచ్చారు.
అంటే మార్కెట్ ఎకానమీ సరిగ్గా లేదు ఇప్పుడు యాక్చువల్గా. అసలు దీని దీని దాకా ఎందుకంటే ఇప్పుడు మొన్న టీసీఎస్ గవర్నమెంట్ జాబ్ అనేవాళ్ళు పన్నెండు వేల మందిని పీకేశారు ఒకేసారి.
మెయిన్ రీజన్ అది. ఈవెన్ మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇవి అవి కూడా చాలా ఉన్నాయి.
మైక్రోసాఫ్ట్, గూగుల్, ఫేస్బుక్ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా లే ఆఫ్స్ ఉన్నాయి కదా ఇప్పుడు. సో ఎకానమీ బాగోలా, సో దాని తగ్గట్టుగా
సో దాన్ని బట్టి బిజినెస్ కూడా బిజినెసెస్ కూడా కొంచెం స్లో ఉంటాయి.
ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నన్ను అయితే స్వప్న వైట్ల, తర్వాత నా పేరు మిస్సమ్మ అని నన్ను అట్లా చేసేసారు కాబట్టి నన్ను అడుగుతారు కాబట్టి డైరెక్ట్గా సో మిమ్మల్ని అడిగాను అనమాట.
అన్ని అన్ని బిజినెస్ స్లో ఉన్నాయి. <laughs> అండ్ ఇందాక చెప్పినట్టుగా అసలు ఆన్సర్ చెప్పలే మీకు ఇంకా.
ఇదంతా స్టాక్ చెప్పండి.
బిజినెస్ అంతా బిజినెస్ బాగోలా, మార్కెట్ బాగా, కానీ మిస్సమ్మకు బాగుంది,
మిస్సమ్మ బాగుండాలి కదా, బాగుంటుంది.
బాగుంది. మీ బ్లెస్సింగ్స్తో దేవుడి దయ వల్ల బాగుంది
ఫస్ట్ నేను అదే చెప్తా అనుకున్నాను.
కానీ ఒకటి ఇంకొకటి ఏంటి అంటే మిస్సమ్మ మిస్సమ్మ ఓకే, అది ఎప్పుడు ఒక బ్రాండ్ అయిపోయింది.
<laughs>
కానీ నిజాయితీగా చేసి మార్కెట్లో ఇట్లా అంటే ట్రాన్స్పరెంట్గా మెయింటైన్ చేసిన వాళ్ళని ఎప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా.
డెఫినెట్గా అండి. మొన్న ధర్మవరం వెళ్ళా కదా, జనరల్గా పర్చేస్గా అన్ని ఊర్లు వెళ్తుంటాను. సో అక్కడ వీవర్స్ వాళ్ళు పడే కష్టాలు చాలా వీడియోల్లో చూపించాను. అంటే ఇంకా అంటే వాళ్ళకి మనం మన సైడ్ నుంచి ఎంత అయితే అంత హెల్ప్ చేస్తుంటాం డెఫినెట్గా. నేను ఇప్పుడు వాళ్ళకి కొంతమందికి అసలు అంటే కొన్ని శారీస్ వాళ్ళు తయారు చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ కెపాసిటీ ఒక మూడు వందల చీరలు తయారు చేయగలరు అనుకోండి నెలకి. వాళ్ళకి కొంచెం పుషప్ ఇచ్చి నేను కొంచెం ఈ డిజైన్లు ఈ డిజైన్లు ఇట్లా చేయండి, నేను స్టాండర్డ్గా ఎప్పటికప్పుడు నేను తీసుకుంటాను, నాకు ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళకి మూడు వందల నుంచి వాళ్ళకి ఆల్మోస్ట్ వెయ్యి చీరల వరకు తయారు చేసే కెపాసిటీ.
తీసుకుంటాను
అంటే మనమేం డబ్బులు ఇచ్చి చేయించింది కాదు, సపోర్ట్. నేను స్టాక్ అయితే నేను తీసుకుంటాను, నీది నువ్వు పెట్టుకో, నీ ఎలా పెట్టుకుంటావో ప్రొడక్షన్ నువ్వు పెట్టుకో, స్టాక్ అయితే మాత్రం నేను తీసుకుంటాను, నువ్వు వేరే వాళ్ళని ఎత్తుకోక్కర్లేదు అలాగని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసి చాలా ఏరియాల్లో చాలా ఊర్లలో అలాగ మనం తీసుకుంటుంటాము.
తీసుకుంటాను. వాళ్ళకి ఏంటంటే రోజు పని ఉంటే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
పని ఉండాలి వీవర్స్కి ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పని ఉంటే హ్యాపీ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మా ఇప్పుడు మన కస్టమర్స్ వీళ్ళందరికీ కూడా అసలు ఏది ఎక్కడ తయారైద్ది ఏంటి, ఇప్పుడు ధర్మవరంలో కంచిపట్టు శారీస్ తయారవుతాయి. చాలామంది ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా ధర్మవరం అని చెప్పి ఓపెన్గా చెప్పింది లేదు ఎక్కడా కూడా. కంచి కంచిపట్టు కంచిపట్లు అంటారు. నేను ధర్మవరం వెళ్ళి అసలు కంచిపట్టు శారీస్ అన్ని ఇక్కడే తయారయ్యేది, ఇక్కడి నుంచి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండిద్ది అని చెప్పి ఇలాంటి నిజాలన్నీ కూడా నేను చెప్పడం వల్ల కొంతమందికి అది రుచించకపోవచ్చు, కానీ బట్ కస్టమర్స్కి మాత్రం they feel very happy. నిజాలు తెలుసుకుంటున్నారు అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. ఈ చీర ఎక్కడ తయారైద్ది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఎక్కడ తయారైద్ది అంటే ఇది ఒరిజినల్ కంచిపట్టు శారీ, ఇది ధర్మవరంలో తయారైద్ది, కంచి కాదు కాదు.
కంచి కాదు. ఓ
కానీ చాలామంది తెలియదు కస్టమర్స్కి. ఇలాగా అలానే కోటా శారీస్, కోటా శారీస్ కోటాలోనే తయారవుతాయి అనేది కొంతమందికి ఫీలింగ్, కానీ అది వారణాసిలో కూడా తయారైద్ది.
ఓకే,
అలానే మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టు పెడనలో కూడా తయారు చేస్తారు. అలాగా మనకి రకరకాల చోట్ల రకరకాల ఎన్ని చాలా వీడియోస్లో మనం అసలు ప్రొడక్షన్ ఏంటి, ఎలాగుంటుంది, ఈ శారీస్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాను, ఈ శారీస్ ఎలా తయారవుతాయి, ఇవన్నీ చెప్పడం వల్ల మనకి వాళ్ళు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో అంటే సంథింగ్ డిఫరెంట్ కూడా చెయ్యాలి, మార్కెట్లో ఉండాలి అంటే, ఎగ్జిస్టెన్స్ ఉండాలి అంటే అందరికన్నా మనం కొంచెం డిఫరెంట్గా చేస్తేనే అది ఉంటుంది అనేది నేను నమ్మే సిద్ధాంతం.
అన్ని స్టోర్స్లో మాకు ఎప్పుడు వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే అన్ని స్టోర్స్లో ఆ శారీ మీద శారీ పేరు ఉండదు, వాళ్ళు చెప్పిన పేరే కస్టమర్ నమ్ముతారు.
ఎస్,
కానీ మా దగ్గర ఫస్ట్ టైం కస్టమర్ చాలా మంది అన్నారు, మీ దగ్గర పేరు ఉండిద్దమ్మా, సో నిజంగా మీరు చెప్పిన పేరు అక్కడ ఉండిద్ది, మాకు తెలిసి తీసుకుంటాం అది.
ఎందుకంటే అప్పటికప్పుడు మార్చలేరు కదా పేరుని, అది ఎప్పుడో ప్రింట్ అయ్యి ఉంటుంది.
ఇప్పుడు మా అసలు మార్చడం కాదు అది, అది ఇప్పుడు మన దాంట్లో పెట్టిన స్టాండర్డ్ ఫార్ములా అంతే. మా దగ్గర శారీ వచ్చింది అంటే దానికి ఏంటి, దాని ఒరిజినల్ నేమ్ ఏంటి, మంగళగిరి అయితే మంగళగిరే ఉండిద్ది, కోట అయితే కోట అని ఉండిద్ది, అలా కంచి అయితే కంచి.
సో ఇంకేయో పేర్లు చెప్పి అమ్మం, దాని పేరేంటో అదే చెప్పాం.
అది ప్రోడక్ట్ నేమ్ అనేది రేట్ ట్యాగ్ మీద, ప్రైస్ ట్యాగ్ మీద పెట్టిన ఫస్ట్ మనమే, ఫస్ట్ ఫస్ట్ మనమే.
మార్కెట్లో మనమే.
మార్కెట్లో మీరు వెళ్ళి కావాలంటే ఏ షోరూమ్లో అయినా చూడండి, పేర్లు ఉండవు. మీరు ఏ చీర అడిగితే ఆ చీర తీసుకొచ్చి ఇట్లా చూపిస్తారు. ఇది ఎందుకంటే నేను ఫేస్ చేసా, ఇది నేను ఫేస్ చేసాను, మా పెళ్ళప్పుడు నేను ఫేస్ చేసా, ఇది ఫేస్ చేశాను కాబట్టి మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అలా ఉండొద్దు, మనం నిజాయితీగా ఇవ్వాలి, నిజంగా ప్రోడక్ట్ నేమ్ రాయాలి, దాని మీద కస్టమర్ తెలుసుకోవాలని చెప్పి అలా ఇంట్రడ్యూస్ చేశాను. ఆ ఎక్స్పీరియన్స్ మీద వచ్చింది ఇది. <laughs> సో అది
సో అదన్నమాట. ఫిఫ్టీన్త్ రోజు మార్నింగ్ నైన్ థర్టీకి కొత్త స్టోర్ లెవెన్త్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది KPHB లో. అండ్ మొన్న మదీనాగూడలో రాఖీ పౌర్ణమి రోజు చాలా మంది మిస్ అయ్యారని చెప్పి మాకు కూడా మెసేజ్ పెట్టారు, రావాలనుకున్నాం, ట్రాఫిక్,
ఓకే ఓకే అమ్మో
ట్రాఫిక్ ట్రాఫిక్ ఉందండి.
వర్షము, ఘోరంగా వర్షం ఉంది.
అసలు ఆ రోజు ఏంటి అట్లా ఉంది ట్రాఫిక్, ఘోరాతి ఘోరంగా ఉంది ట్రాఫిక్.
అదే అసలు యాక్చువల్లీ మనం ఒక రీల్ చేద్దాం అనుకున్నాం కదా, రావద్దు అని చెప్పడానికి
అవును చాలా ఘోరంగా ఉంది.
సో ఆ రోజు మిస్ అయితే ఏమవుతుంది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు రండి, KPHB కాలనీలో ఉంటారు దిలీప్ గారు, హ్యాపీగా రక్ష మళ్ళీ మీరు రాఖీ కట్టొచ్చు.
అప్పుడు కట్టచ్చు.
సో ఆ రోజు వచ్చి మళ్ళీ దిలీప్ గారిని కలవచ్చు.
ఎస్
మా కంపెనీ దానికి మెసేజ్ పెట్టారు, రావాలనుకున్నాం రాలేకపోయాం, మేము మా బ్రదర్ దగ్గరికి వెళ్ళాం, అక్కడ నుండి రాలేకపోయాం అట్లా.
ఓ లేదు లేదు అసలు మేమే ఒక వీడియో పెడదాం అనుకున్నాం.
ఆ రోజు కరెక్ట్ కాకుండా ముందు రోజు తర్వాత రోజు పెట్టుకుంటే బాగుండేది.
లే రా రామాకండ్లే, ఎందుకంటే నిజాంపేటలో ఆల్మోస్ట్ నేను ఇక్కడి నుంచి స్టోర్కి వెళ్ళడానికి నాకు అరగంట పట్టింది. ఇక్కడి నుంచి అక్కడికి ఎంత ఇది గట్టిగా త్రీ హండ్రెడ్ మీటర్స్ దీనికి పట్టిందంటే పాపం చాలామంది వచ్చారు ఎక్కడెక్కడో నుంచి.
అవును,
అందరికీ కూడా చాలా thanks అండి. సో తప్పనిసరిగా
కానీ అది అర్థం కావట్లేదు దిలీప్ గారు. ఇప్పుడు మీరు రమ్మన్నారు, మీరు పిలిచారు, వాళ్ళు వచ్చారు, రాఖీ కట్టించుకున్నారు, గిఫ్ట్లు తీసుకుని వెళ్ళిపోయారు. రాని వాళ్ళు మా మా కంపెనీ ఫోన్కి రాలేకపోయాం, దిలీప్ గారికి చెప్పాను
ఇప్పుడు మీరు ఏం చెప్పారు ఇందాక వీడియోలో ఏం చెప్పాం?
మిస్ అమ్మ నా పే
Missamma Swapna Vaitla is a part of Missamma.
ఒక పార్ట్ అయిపోయి.
Miss అమ్మ
ఎస్.
అలాంటప్పుడు వస్తాయి మీకు కూడా ఆబ్వియస్లీ వస్తాయి.
అండ్
ఇంకెవరికైనా వస్తాయా మళ్ళీ? ఇంకెవరికి రావు అదే మరి.
దిలీప్ గారు ఏ వీడియో రిలీజ్ చేసినా అదే యూట్యూబ్లో ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ ఎంత వచ్చినా మీ చదువులకు ఇస్తామంటే ఎంతమంది మాకు అవసరం మాకు అవసరం మాకు అవసరం అని పెట్టారు. స్విగ్గీ బాయ్ ఇదంట, నాకు తెలియ కూడా తెలీదు, మీరు ఆ రీల్ పెట్టారు, వచ్చి కారు గుద్దారు అని చెప్పి వచ్చారు, వెళ్ళిపోయారు కదా.
అవును అవును
అయితే చాలా thanks అక్క, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని దిలీప్ అన్నయ్య పెట్టారు. సో ఇలా అంటే మాకు మేము టెన్షన్లో ఉంటామని అర్థం చేసుకున్నారు, కన్వే చేయండి, దాంట్లో దేనికి పెట్టాలో తెలియదు.
అవును ఓకే
రాఖీ పౌర్ణమి రోజు వాళ్ళు రాకపోతే కూడా మాకు నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం హ్యాపీగా కూడా అనిపిస్తుంది.
మీకు మెసేజ్లు వచ్చినాయా?
సో ఇట్లా కూడా కనెక్ట్, ఎందుకంటే నేను డైరెక్ట్గా మీకు చెప్పేస్తాను కదా.
అవును.
సో అదనమాట. సో ఇన్ని రోజులు ఇలా ఫ్యామిలీ లాగా మమ్మల్ని మీ మిస్సమ్మని మీలోకి తీసుకెళ్లారు.
నేను మర్చిపోయానండి, ఒక మా దాంట్లో మొన్న ఒక కామెంట్ వచ్చింది. అంటే నేను మా దాంట్లో చెప్దాం అనుకున్నాను, ఇది ఎవరో ఏమి తెలుగు పబ్లిక్ చైతన్యం సిక్స్ ఫైవ్ డబల్ వన్ అంట. అంటే వీళ్ళకి బాగా కొంచెం బాగా అవసరాలు ఉన్నాయి, అంటే వాళ్ళ పిల్లలు ఏదో హాస్పిటల్లో ఉన్నారు, చదువుకి డబ్బులు అని చెప్పి వీళ్ళు నిజంగా అంటే ఈ వీడియో చూస్తే కనుక కాంటాక్ట్ చేయండి, డెఫినెట్గా మీకు హెల్ప్ చేస్తాను. ఇది ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకున్నా మా దాంట్లో కూడా చెప్దామని చెప్పి. సో వీళ్ళు తెలుగు పబ్లిక్ చైతన్యం సిక్స్ ఫైవ్ డబల్ వన్, ఎందుకంటే ఈ కామెంట్ నేను మిస్ అయింది, మిస్ అయితే నిన్న చూశాను, నిన్న చూసే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా.
అంటే ఇంత బిజీగా ఉన్నా కూడా మీకు వచ్చిన కామెంట్స్ చూసి ఇలా తీసుకుంటారు కదా దిలీప్ గారు, ప్రతి ఒక్కటి చూస్తారు కదా.
తప్పనిసరి మీరు తీసుకోండి, చూస్తా కంపల్సరీ చూస్తాను.
సో అదనమాట.
సో తప్పనిసరిగా మీరు కాంటాక్ట్ చేయండి, మీకు డెఫినెట్గా నా సైడ్ నుంచి నేను హెల్ప్ చేస్తాను ఎడ్యుకేషన్కి. అలానే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన showroom opening K P H B first road, yeah first road దగ్గర మన కమాన్కి డౌన్ దిగగానే ఫస్ట్ లెఫ్ట్ అండి, immediate first left H D F C bank పక్కన.
first phase.
సో తప్పనిసరిగా అందరూ యాజ్ యూజువల్గా అన్ని బ్రాంచెస్ ఎలా అయితే సూపర్ హిట్ చేశారో ఈ బ్రాంచ్ని కూడా సూపర్ హ్యూజ్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో అందరూ వచ్చేయండి, మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
బాయ్.